Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మేము విని మాకు ఓకే అంటే తర్వాత ఆయన వినేవాడు సార్.
కానీ గొప్ప విషయం ఏంటంటే ఆయన అంత పెద్ద డైరెక్టర్ కాదు, అంత పెద్ద హిట్లు సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు ఇవ్వలేదు. ఆయన అన్ని మేనేజ్మెంట్ ఫిల్మ్స్ ఆయన అన్ని ఏదో వాళ్ళని వీళ్ళని కలిపి ఏదో ప్రాజెక్టులు చేస్తుండేవారు ఆయన.
అవును
సాగర్ గారు నాకు బాగా గుర్తు, నాకు బాగా దగ్గర సాగర్.
అవును.
కానీ ఆయన దగ్గర నుంచి వచ్చిన మీరు అందరూ మాత్రం పెద్ద డైరెక్టర్లు అయ్యారు, అది గొప్ప విషయం.
నేను యజ్ఞం తర్వాత మహేష్ బాబు గారికి కథ చెప్పడానికి వెళ్ళాను. అంబికా కృష్ణ గారు తీసుకెళ్లారు, అంటే వీరభద్ర కంటే ముందు అది. కృష్ణ గారు ఎదురొచ్చారు. సార్ నమస్తే సార్ అన్న. పెద్ద హిట్ అంటే కదా యజ్ఞం అన్నారు. అవును సార్ అన్న. ఏ మీ గురువు అలా ఉన్నాడే, మీరందరూ పెద్ద హిట్లు అయిపోయారు అంటే మాకంటే అప్పట్లో మాకు హీరో అంటే కృష్ణ గారే.
అంతేగా.
మా వరుస సినిమా వరుస సినిమాలు ఆయనతోనే కదండి. సాగర్ గారు వరుసగా.
అవును, అమ్మ దొంగ,
అమ్మ దొంగ, బాలసింహం, అదిరింది గురు, జగదేక వీరుడు, జగదేక వీరుడు, వరుస సినిమాలు ఆయనతోనే.
అవును,
కానీ ఆయన చూస్తే మాకు బోర్ కొట్టేది కాదు సార్, మంచి ఎనర్జీ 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 వచ్చేది మాకు.
ఎవరు?
కృష్ణ గారిని చూస్తే.
కృష్ణ గారు.
అలాంటి హీరోని మేము అసిస్టెంట్లో ఉన్నప్పుడే మేము హ్యాండిల్ చేసాం. ఎందుకంటే ఆయన డైరెక్టర్స్కి డైరెక్టర్ గారు వాళ్ళకి సీన్ చెప్పడు, మీరు చెప్పరా అంటాడు. అంటే ఆయనకు తెలుసు అండి వీటిలో సత్తా ఉందా లేదా అని, ఎవరికి ఏ పని చెప్పాలో సాగర్ గారికి బాగా తెలుసు. అక్కడ the great Vanisri గారికి డైరెక్ట్ చెప్పాను సార్ నేను అసోసియేట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు. చంద్రమోహన్ గారికి, సౌందర్య గారికి డైలాగ్ నేర్పించడం, మూమెంట్స్ చెప్పడం, దానివల్ల ఒక కోట శ్రీనివాస గారికి అంత లెజెండ్స్ అండి.
అవును, పెద్ద
దానివల్ల తర్వాత నేను తర్వాత నేను చేశానండి. I'm proudly saying I worked with the great Padmanabham గారు. ఆయన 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 డైరెక్షన్ చేశాను సార్, నేను గర్వంగా చెప్పుకోగలను సార్. మేము పెద్ద ఆవిడ షావుకారు జానకి గారు మొన్న సౌఖ్యంలో, వాళ్ళతో రమాప్రభ గారితో వీళ్ళు చేసేటప్పుడు ఏంటంటే మాకు భయం లేదు.
అవును,
ఆ ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఉపయోగపడింది. అప్పుడే మనం పెద్ద పెద్ద వాళ్ళని యాక్ట్ చేసి చూపించాం కదా అని చెప్పి నేను పద్మనాభం గారిని యాక్ట్ చేసి చూపించేవాడిని. నిజం సార్, నాకే సిగ్గేసేది. ఆయన చేయకపోతే తమ్ముడు ఇంకోసారి చేసి చూపించామా, నువ్వేం చేయట్లేదేంటి అనేవాడు ఆయన.
పద్మనాభం గారు.
ఆ పద్మనాభం గారు అండి, రమాప్రభ గారు అంతే, షావుకారు జానకి గారు అంతే. ఇవన్నీ మాకు ఎక్కడి నుంచి వచ్చాయంటే సాగర్ గారి దగ్గర ఉన్న ఎక్స్పీరియన్స్ మాకు మా కెరీర్కి ఉపయోగపడింది.
అదే మీకు ఒక అక్కడ ఓపెన్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు.
అవును సార్.
ఆయన కూడా అందరితో పాటు షూటింగ్ వచ్చినట్టు ఉండేవాడు ఆయన.
అవును, నిజం, you are right. ఎక్కడ కూర్చొని ఉండేవాడు
డైరెక్టర్ గా కన్నా అక్కడెక్కడ కుర్చీ
సార్. అంటే మా గురువు గారి కొన్ని కొన్ని కామెడీ ఇన్సిడెంట్స్ చెప్తాను, నేను ఎక్కడ చెప్పను.
చెప్పు.
ఆలు మంగళ సినిమా జరుగుతుంది, సుమన్ గారు హీరో.
అవును, మీనా మీనా సుమన్,
the great Amani కూడా ఉన్నారు.
అవును, కాటకంటి ప్రసాద్ గారు.
అవును సార్, అవును sir. The great cameraman S Gopal Reddy గారు.
గోపాల్ రెడ్డి గారు అవును.
వాళ్ళిద్దరు అరే ఒరే ఫ్రెండ్స్. ఆయన ఆయన కూర్చున్నారు కెమెరా దగ్గర, ఆర్టిస్ట్ వీళ్ళు ఇక్కడ ఉన్నారు, డైరెక్టర్ ఎక్కడ ఉన్నారండి, కెమెరా పక్కన ఉన్నారు కదా, ఈయన కెమెరా ఆయన కూర్చున్నాడు, రెడీ అంటున్నాడు. అరే సాగర్ ముందు రారా అన్నాడు. అవి చేయరా అన్నాడు. అక్కడి నుంచే యాక్షన్ అన్నాడు, మళ్ళీ కట్ అన్నాడు. అక్కడి నుంచి వన్ మోర్ అన్నాడు. ఒరే పిచ్చినా కూడా ఇటరా, వాళ్ళు ఏం చేశారు చూడకుండా వన్ మోర్ అని చెప్తాను అంటాడు. ఎవరు? గోపాల్
గోపాల్ రెడ్డి
వన్ మోర్ అంత కూల్గా ఉంటాడు సార్.
కూల్, చాలా కూల్ అసలు. అదే అంటున్నాను నేను, ఆయన ఆయన కూడా అందరితో పాటు షూటింగ్ వచ్చేవాడు.
సార్
మీరందరూ అక్కడ డైరెక్టర్స్.
ఆయన వచ్చేలో మేము షార్ట్ రెడీ పెట్టేసేవాళ్ళం. అప్పుడు వచ్చాడు ఆయన.
తెలుసు.
నెక్స్ట్ గడ్డం గీసుకుంటూ సీన్ వింటాడు. ఇవాళ సీన్ చదవరా అంటాడు పొద్దున్నే. నేను సీన్ చదువుతూ ఉంటా. ఒక సినిమాలో డైలాగ్ అండి, నేనే అప్పుడు నా రెండో సినిమా, అక్కడ ఏముంది అది చదవాలి కదా, కాదు కొంచెం మాడ్యులేషన్ చదవడం అలవాటు నాకు. సార్ ఇక్కడ హీరోకి గుండెలో రెల్లు పరిగెత్తాయి సార్ అని ఆపాడు. గీసుకునే ఏం నాన్న మళ్ళీ చదువు అన్నాడు. హీరో గుండెల్లో రెల్లు పరిగెత్తాయి సార్, అక్కడ అదే ఉందా అని. చూడండి సార్ ఇదే ఉంది అని విలువ రైటర్ని విలువ రాసినోడిని అన్నాడు. అతను వందవాసు విద్య చనిపోయాడు పాపం, పప్పు పొట్టుకుంటాడు వచ్చాడు. ఈయన చూస్తేనే అతను ఉసపడిపోద్ది యాక్టర్లుగా సాగర్ గారిని. బట్ ఎవరు ఏమన్నా ఆ గంభీరం మొత్తం ఉంటుంది సీన్ కవర్ అడిగి అన్నాడు.
ఉండేది. అవును.
నేను రైటర్కి ఇచ్చాను, నువ్వు చదువు ఏం రాసావు అన్నాడు. వాళ్ళు చదువుతూ అక్కడికి వచ్చి ఆపేసి హీరో గారు షాక్ సార్ అన్నాడు. నువ్వు రాసింది అక్కడ ఉంది చదువు అన్నాడు. అదే సార్ హీరో గారు షాక్ షాక్ అవుతారు సార్, అదే సార్ రియాక్షన్ అర్థం సార్. నువ్వు అద్దొప్పించుకో, గుండెలో రెడ్డి పరిగెత్తా అంటే దాన్ని ఎలా తీయాలి నేను? ఆ గుండెలు వేసి ఆ గుండెల మీద ట్రైన్ సూపర్ ఇంపోజ్ చేసి తీయాలా? నేను అసలే కన్ఫ్యూజ్ మాస్టర్, నన్ను కన్ఫ్యూజ్ చేయకండి అన్న, నీట్గా నీట్గా రాయాలి కదా.
నిన్ను
నెక్స్ట్ ఇంకో కథ జరుగుతూ ఉంది, అహో విక్రమార్క. రమేష్ బాబు గుర్రం, రైటర్ చెప్తున్నాడు, రమేష్ బాబు గుర్రం మీద టక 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 డంగ్ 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 వేస్తుంటాడు సార్. అడవిలో ఆకలేసింది సార్, అలా మామిడి చెట్టును చూశాడు సార్. ఆడికి ఆకలేసిందని నీకు నువ్వు ఎలా చెప్పగలవు స్క్రీన్ మీద అంటాడు. అదేంటి సార్ డైరెక్టర్గా మేము చెప్పాలి, నువ్వు రాయి నాన్న, నువ్వు రాస్తే నేను చేస్తా అంటాడు. నేను సార్ వాడు పొట్ట మీద చేసుకుని చూస్తే ఆకలేసినట్టే కదా సార్, అది ఇది క్లారిటీ, అది రాయి. అక్కడ పొట్ట మీద చేసుకొని చూశాడు, మామిడి పండు కనిపించింది, అంత క్లారిటీ ఉండాలి కదా అంటాడు. ఇవన్నీ
అంటే దేని గురించి ఆలోచించడు రైటర్ రాయాలి.
మాకు సెట్లో టెన్షన్ సార్. ఇప్పుడు వాళ్ళ ఆర్టిస్ట్ ఇంకా రాలేదు, కాంబినేషన్ ఉంది, టెన్షన్. ఆయన పడ్డు ఏంటన్నా ఏంటి సార్ ఆర్టిస్ట్ ఇంకా రాలేదు సార్, ఆడే వాడు వాడు అబ్బా వాడు వచ్చినప్పుడు రమ్మను, షూటింగ్ ఆగదు కదా, ఇద్దరితో తీస్తూ ఉంటాం, వాడు వచ్చినప్పుడు లాంగ్ షాట్ తీస్తాం ముగ్గురిని పెట్టి, ఇంట్లో వీళ్ళు క్లోజ్ తీస్తాం, వాడు క్లోజ్ తీస్తే వాడు తీస్తాం, ఏమైందంటే టెన్షన్ పడకండి సార్. సెట్ ప్రాపర్టీ రాలేదు సార్, రాకపోతే ఏమైంది సినిమా ఆగదురా, అది లేదు ఓకే ఫ్రేమ్ ఇక్కడ దాకా ఉంటుంది, లేదు అక్కడ ఇక్కడ తెద్దాం, అంత ఈజీగా మనిషి అండి.
అదే ఎక్కడ టెన్షన్ పడ్డం కానీ బాటిల్ నెక్ సిచ్యువేషన్స్ గట్రా ఎప్పుడు ఉండవు.
అస్సలు అస్సలు. నెక్స్ట్ అండి ఆయన ప్రొడ్యూసర్ డైరెక్టర్ కూడా చెప్పాలి సార్, ఆయన టాపిక్ వచ్చింది కాబట్టి ఏ ప్రొడ్యూసర్ని హర్ట్ చేశారు ఆయన, ఏ ప్రొడ్యూసర్ని డిమాండ్ చేయడు, నాకు ఇది కావాలి నాకు ఇది కావాలి ఎప్పుడు లేదండి. అందుకే ఆయన ఆయన రిపీట్ రిపీట్ కాట్రగడ్డ ప్రసాద్ గారు రిపీట్ రిపీట్ చేశారు కదండి.
అవును, చాలా సినిమాలు చేశారు.
సి కళ్యాణ్ రిపీట్ రిపీట్ చేశారండి సాగర్ గారితో.
అవును, మరి కృష్ణ గారితోనే నాలుగు సినిమాలు చేశారంటే.
ఆ కృష్ణ గారితో నాలుగు, ఐదో చేయాల్సింది. అది కొంచెం అప్పటికే చిన్న తేడా వచ్చింది. ఐదు ఐదు కూడా అయిపోయింది.
ఉమ్. కానీ మహేష్ బాబుతో చేయాల్సింది మిస్ అయిందా?
ఆ.
అది?
ఉమ్.
ఎలా?
యాక్చువల్గా యజ్ఞం తర్వాత నాకు చాలా ఆఫర్లు వచ్చాయి సార్.
ఉమ్.
నాకు మనసుతో అప్పుడు లక్ష ఎనభై వేల రూపాయలు అంబికా కృష్ణ గారు నాకు అడ్వాన్స్ ఇచ్చినట్టు గుర్తు, నాకు నాకు గుర్తు తీసుకున్నాను కాబట్టి.
ఎవరు ఇచ్చారు?
అంబికా కృష్ణ గారు వాళ్ళ అబ్బాయి.
అంబికా కృష్ణ. ఓకే.
ఇక్కడ చెన్నైలో.
ఉమ్.
అక్కడ వన్ ల్యాక్ ఇచ్చారు, ఇక్కడ ఎయిటీ థౌసండ్ ఇచ్చారు. ఇక్కడ ఎయిటీ థౌసండ్ ఇచ్చేప్పుడు ప్రసన్న కుమార్ అని ఉన్నాడు, మన తుమ్- తుమ్మల ప్రసన్న అని ప్రొడ్యూసర్ అవునవును.
ఉమ్. ప్రసన్న కుమార్, అవును.
అప్పుడు తారకరత్న హీరో అని ఇచ్చారు.
ఉమ్.
నా మనసుతో పోయింది, వీళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. సినిమా పోయిన తర్వాత సహజ సహజం అనుకున్నాను నేను.
సహజమైన విషయం.
పెద్ద ఫీల్ అవ్వాలి, ఎందుకంటే నా వెనక కొండంత అన్న ఉంది పోకూరి బాబు గారు, రాకా మనం చేద్దామని అలా యజ్ఞం చేసుకుంటే యజ్ఞం హిట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ నాకు ఒక ఎయిటీన్ టు ట్వంటీ ఆఫర్స్ వచ్చేసాయి.
అబ్బా.
ప్రతి పెద్ద హీరో నుంచి, ప్రతి చిన్న హీరో నుంచి, ప్రతి పెద్ద ప్రొడ్యూసర్ నుంచి, ప్రతి చిన్న ప్రొడ్యూసర్ నుంచి, వీళ్ళు వాళ్ళు అంటానికి లేదు సార్.
ఉమ్.
నాకు ఫస్ట్ షో అవగానే నాకు కాల్ వచ్చింది, తిరుపతిలో ఉంది. నాకు అశ్విన్ దత్ గారు చేశారు, మనం చేద్దామని.
ఓకే.
దోసామరాజు గారు చేశారు. వేటగాడు అర్జున్ రాజు గారు అయితే మోతీనగర్ మా ఇంటికి వచ్చారు పెద్ద ఆయన.
అవును, అర్జున్ రాజు గారు.
ఆ వేటగాడు, ఎన్టీఆర్ వేటగాడు.
అదే రోజా మూవీస్ అర్జున్ రాజు గారు.
ఆ రోజు వచ్చింది. నాకు ఏంటిది సార్ మీరు రావడం ఏంటి సార్ అన్న. కేసీ శేఖర్ బాబు గారు కానీ ఇంకా అందరూ అండి, ఇంక వాళ్ళు వీళ్ళు అని లేదు.
అదే మరి.
ఇప్పుడు చెప్పిన ఎస్ గోపాల్ రెడ్డి గారు కానీ మన మన చేద్దామని, దుర్గార్ట్స్ కానీ, సురేష్ బాబు గారు కానీ అన్ని అందరూ చేద్దామన్నారు.
దుర్గాట్స్. ఉమ్.
నేను కొంచెం ఎథికల్గా ఆలోచించాను. మనకు ఫస్ట్ అడ్వాన్స్ ఇచ్చింది వాళ్ళు కదా, ఆ సినిమా ఫ్లాప్ అయితే అయిపోయింది, ఇప్పుడు హిట్లో ఉన్నాను కదా అని చెప్పి నేనే అంబికాకృష్ణ గారికి ఫోన్ చేశాను సార్. సార్ ఇట్లా అయ్యి బాబోయ్ ఆల్రెడీ మీ ఇంటి కోసం తిరుగుతున్నాడు మా అబ్బాయి అక్కడ మోతి మోతీనగర్లో అన్నాడు. సార్ నా- ఒకసారి నాకు కాల్ చేయమని సార్ నేను చెప్తానంటే వచ్చాడు. సరే ఎంతమంది గుర్తుంటారండి ఇలా అడ్వాన్స్ తీసుకున్న వాళ్ళు మర్చిపోతారు, మేమే మర్చిపోయాం, కానీ మీరు గుర్తు చేసి సినిమా చేస్తారంటే చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా హ్యాపీ అండి అన్నారు. ఓకే ఇప్పుడు హీరో ఎవరు అంటే మహేష్ బాబు గారితో చేస్తారా అన్నాడు. ఆబ్వియస్లీ అన్నాను. అప్పుడు ఇందాక ఎపిసోడ్ నన్ను మహేష్ బాబు గారికి తీసుకెళ్ళారు.
ఉమ్.
ఆయనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో లైన్ చెప్పాను, లైన్ ఓకే డెవలప్ చేయండి అన్నాడు. అక్కడ వరకు జరిగింది అది.
ఉమ్.
ఆ తర్వాత నాకు మంజుల గారు ఫోన్ చేశారు, మహేష్ బాబు గారి సిస్టర్, మనం చేద్దామండి సినిమా అని.
సేమ్.
నేను చెప్పాను, మేడం ఇలా జరిగింది, అంబికాకృష్ణ గారు తీసుకెళ్ళారంటే, లేదంటే వాళ్ళ సినిమా ఉంది డెఫినెట్గా తమ్ముడు చేస్తాడు, తర్వాత ఉంటుంది, ఫస్ట్ నాతో ఉంటుంది, అది మీరు డిసైడ్ చేసుకోండి అన్నారు. బట్ మనం మాట ఇచ్చాం కదా ఫస్ట్ వాళ్ళకి చేస్తానని, అప్పుడు ఏం చేద్దామండి అంటే బాలకృష్ణ గారు చేస్తారా, మా ఆయన డేట్స్ మనకు ఉన్నాయి అన్నారు అంబికాకృష్ణ గారు. ఎగిరి గంతేశాను, ఇంకా సూపర్ అండి అని. ఇమ్మీడియట్గా హీరో గారిని కలవటం, ఆయన కథ కూడా వినకుండా యజ్ఞం సినిమా చూడకుండా ఓకే అన్నారు సార్ సినిమా. అలా జరిగింది. అప్పుడు మహేష్ బాబు గారితో ఆ చిన్న ర్యాపోర్ట్ ఉంది.
ఓకే.
అది అలా మిస్ అయింది.
మిస్ అయింది.
అవును అలా మిస్ అయిపోయింది.
ఆ మిస్ అవ్వడం మిస్ అవ్వడం అలా మిస్
మళ్ళీ వస్తే బాగుండు, ఈసారి మిస్ మిస్ కానివ్వను.
అదేలే అదేలే.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.